ఏం చేస్తుర్రు అత్త కూడలు కలిసి చాయ్ పెడుతున్నాం ఎంత పెడుతురు చాయ్ పెడుతున్నాం ఏమేమి తమ్ముడు చాయ్లో సేవి అన ఏమేమి వేస్తారు ఇంకేం వేస్తారు ఇదేంటిది ఇదేంటి తమ్ముడు ఏంటిది ఏంటిది లే ఏంటిది కాయలు ఏమేమి వేయాలి అమ్ములు చాకత్తా ఇంకా ఇంకా ఇంకేం వేయాలి చక్కెరనే ఉండే నాకన్నా ఉంది నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అక్క ఏడు ఉంటే ఆడా నువ్వే ఉండేవా దాన్ని ఉండని ఏమని పోలే